Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇప్పుడు మనం కొన్ని చిన్న కథలు చెప్పుకుందాం. వీటిలో ఫస్ట్ది వచ్చేసి రాజు బంటు. ఒకనాడు ఒక నక్క ఆహారం కోసం అడవి అంతా తిరుగుతూ ఉన్న సమయంలో దానికి ఒక పెద్ద సింహం కనిపించింది. నక్క వణికిపోతూ ఆ సింహం ముందు సాష్టాంగపడింది. మహారాజా, దయచేసి నన్ను చంపకండి. నేను బతికి ఉన్నంతకాలం తమకు భృత్యుడిగా ఉంటూ మీరు ఏమి చెయ్యమంటే అదంతా చేస్తాను అన్నది. సింహం అందుకు ఒప్పుకొని నక్కను తన వెంట గుహకు తీసుకుపోయింది. అది మొదలుకొని సింహం గుహలో పడుకుని ఉండేది, నక్క బయట కాపలా ఉండేది. ఏదైనా జంతువు కనిపించినప్పుడు నక్క గుహలోకి తొంగి చూసి, మహారాజా మంచి అవకాశం అని కేక పెట్టేది. ఆ కేక విని సింహం చివాలున లేచి బయటికి వచ్చి రెండు దూకులలో ఆ జంతువు మీద పడి చంపి తన కడుపుని నింపుకునేది. సింహం తినగా మిగిలిన ఆహారాన్ని తిని నక్క తన పొట్ట నింపుకుంటూ ఉండేది. ఈ విధంగా నక్క సహాయంతో సింహం గుహ కదలి వెళ్లకుండానే సమస్తమైన జంతువులు వండి చంపి తినడం ప్రారంభించింది. ఇక నక్క సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏనుగులు, అడవి పందులు, అడవి దున్నలు, దుప్పులు, లేళ్ళు మొదలైన జంతువుల మాంసం కూడా తిని అది కొద్ది రోజులకే విపరీతంగా బలిసిపోయింది. రాను రాను ఆ నక్క తనలో తాను ఇలా అనుకోసాగింది. అసలు ఈ సింహం ఎక్కువేమిటి, నా తక్కువేమిటి? నన్ను సేవకుడిగా ఉంచుకొని ఈ సింహం అత్యంత సులువుగా అన్ని మృగాలను చంపగలుగుతున్నది. శ్రమ నాది, ప్రతిఫలం ప్రతిష్ట ఈ సింహంది అయిపోతున్నది. ఒకవేళ ఈ సింహమే నాకు సేవకుడిగా ఉండి జంతువులేవైనా వచ్చినప్పుడు నన్ను హెచ్చరించినట్టయితే నేను కూడా హాయిగా గుహలో విశ్రాంతి తీసుకొని సమయం వచ్చినప్పుడు లేచి వెళ్ళి ఆ జంతువును చంపగలను అనుకుంది. అందుచేత ఒకనాడు అది సింహంతో, మహారాజా, నాకు కూడా మీలాగే వేటాడాలని చాలా కోరికగా ఉంది అన్నది. నక్క మనసులో గల ఉద్దేశం సింహానికి అర్థమైంది. తాను కూడా సింహమంత దాన్నని నక్క అనుకుంటుంది. నీకు వేటాడాలని ఉంటే మనం ఉద్యోగాలు మార్చుకుందాం. కొంతకాలం నువ్వు యజమానిగా ఉండు, నేను నీ సేవకుడిగా ఉంటాను. నువ్వు గుహలో పడుకో, నేను బయట కాపలా ఉంటాను. ఏదైనా జంతువు కనిపించినప్పుడు నేను హెచ్చరిస్తాను. సమయం చూసి నువ్వు బయటికి వచ్చి దాన్ని చంపి తిను అన్నది సింహం.
ఈ మాటలు విని నక్క పరమానందం చెందింది. ఎందుకంటే తాను నోరు తెరిచి అడగాల్సిన అవసరం లేకుండానే తనకు కావలసిన ఏర్పాటుకు సింహం ఒప్పుకుంది. మహారాజా, ఇప్పుడు నా వేట శక్తి ఎలాంటిదో మీరే చూస్తారు అంటూ నక్క వెళ్ళి గుహలో పడుకుంది. సింహం గుహ బయట కాపలా కూర్చుంది. బయట నక్క కూర్చున్నప్పుడు భయపడని అనేక జంతువులు సింహాన్ని చూసి బెదిరి పారిపోయాయి. కానీ చివరికి ఒక మదించిన ఏనుగు చెట్టు కొమ్మలు విరుచుకుని తింటూ అటువైపుగా వచ్చింది. సింహం గుహలో గుహలోకి తొంగి చూసింది. నక్కతో, మహారాజా, ఇదే మంచి అవకాశం అన్నది. ఆ మాట కోసమే కనిపెట్టుకుని ఉన్న నక్క ఒక్కసారిగా లేచి గుహ బయటికి వచ్చి పరుగు పరుగున వెళ్ళి ఏనుగు మీద పడింది. మరుక్షణం ఏనుగు నక్కను తన తొండంతో పట్టుకొని బలంగా నేలకేసి కొట్టింది. ఆ ఒక్క దెబ్బకే నక్క కాస్త చచ్చి తన ప్రాణాలు కోల్పోయింది. ఎవరి స్థానం ఏంటో తెలుసుకున్నప్పుడే వారి ప్రాణాలు మిగులుతాయి అని సింహం తన మనసులో అనుకుంది. ఇప్పుడు మనం ఎవరికి తగినట్టు వారికి అనే కథ చెప్పుకుందాం. కాశీనగరంలో ఒక వర్తకుడికి నలుగురు కొడుకులుండేవారు. వారొకనాడు అడవికేసి షికారుకు పోతుండగా ఒక వేటగాడు బండి మీద వేట మాంసం వేసుకుని ఎదురు వస్తూ కనపడ్డాడు. ఒరే, నాకు కొంచెం మాంసం ఇవ్వరా అని పెద్దవాడు వేటగాణ్ణి అధికారపూర్వకంగా అడిగాడు. వేటగాడు ఆ జంతువు చర్మం కొంచెం కోసి ఇచ్చాడు. రెండోవాడు, తమ్ముడు, నాకు కూడా కొంచెం మాంసం పెట్టు అన్నాడు. అప్పుడు వేటగాడు తొడ మాంసాన్ని కోసి ఇచ్చాడు. మూడోవాడు, నాయన, నాకు కూడా మాంసం పెట్టవా అని అడిగాడు. వెంటనే వేటగాడు గుండెకాయ ఒకటి తీసి ఇచ్చాడు. నాలుగోవాడు, మిత్రమా, దయచేసి నాకు కూడా కొంచెం మాంసం పెట్టవా అని అడిగాడు. వెంటనే వేటగాడు, మిత్రమా, నీ ఇల్లెక్కడ చెప్పు, నా బండిలో ఉన్న మాంసమంతా మీ ఇంటికి చేరుస్తాను, ఇదంతా నీదే అన్నాడు. మా నలుగురిలో నువ్వింత వ్యత్యాసం చూపావెందుకు అని అప్పుడు పెద్దవాడు వేటగాన్ని అడిగాడు. ఎవరికి తగినట్టు వారికి ఇచ్చాను, వ్యత్యాసం మీ మాటల్లో ఉంది, నాలో లేదు అన్నాడు వేటగాడు. వాళ్ళు సంతోషించి వాణ్ణి తీసుకుపోయి తమ నౌకరుగా పెట్టుకున్నారు. ఇప్పుడు మనం వృధా శ్రద్ధ అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయన తండ్రి చాలా వృద్ధుడై కాలం తీరి చనిపోయాడు. కానీ భూస్వామి తండ్రి చావుకు బెంగ పెట్టుకున్నాడు. అస్తమానం ఏడుస్తూ తండ్రి అస్థికలను ఒక కుండలో పెట్టి దొడ్లో పాతించి దానికి సమాధి కట్టి ఆ సమాధిని రోజు పూలతో పూజించసాగాడు. ఈ భూస్వామికి ఒక కొడుకున్నాడు. ఆ కుర్రవాడికి తండ్రి వైఖరి ఏమీ నచ్చలేదు. వీలు దొరికితే తండ్రికి మంచి గుణపాఠం నేర్పాలనుకున్నాడు.
ఒకనాడు ఆ కుర్రవాడికి గ్రామం వెలుపల ఒక చచ్చిన ఎద్దు కనిపించింది. వాడు కొంత గడ్డి పీకి ఆ ఎద్దు నోటి వద్దకు తీసుకుపోయి తిను తిను అన్నాడు. చచ్చిన ఎద్దు గడ్డి తింటుందా అని వాడి స్నేహితులు అడిగారు. కానీ వాడు వినిపించుకోలేదు. వాడి స్నేహితులు వెళ్ళి భూస్వామితో, అయ్యా, మీ వాడికి పిచ్చి పట్టింది, వాడు చచ్చిన ఎద్దుకు గడ్డి పెడుతున్నాడు అని చెప్పారు. అప్పుడు భూస్వామి వచ్చి, చచ్చిన ఎద్దు ఎక్కడైనా గడ్డి తింటుందిరా, ఇంటికి పద అని కొడుకును మందలించాడు. పిడికెడు బూడిద అయిపోయిన తాతయ్య పూలవాసన చూడగాలేంది కాళ్ళు, తల, నోరు ఉన్న ఎద్దు గడ్డి తినడానికే నాన్న అని అడిగాడు కుర్రాడు. దాంతో భూస్వామి బుద్ధి తెచ్చుకున్నాడు. చచ్చిన తండ్రి కోసం ప్రతిరోజు పూజ చేయడం మానేశాడు. ఇప్పుడు మనం విదూషకుడి యుక్తి అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక రాజుగారి వద్ద ఒక విషు విదూషకుడు ఉండేవాడు. అతను నవ్వు పుట్టించే హాస్యం చేసి రాజుగారిని ఆనందింపచేసి అనేక బహుమానాలు పొందాడు. రాజుగారికి అతనంటే చాలా ఇష్టం. ఇలా ఉండగా రాజుగారికి ఒకనాడు విదూషకుడి పైన ఎందుకో కోపం వచ్చింది. ఆ కోపంలో విదూషకుడి తల తీయించవలసిందిగా ఆజ్ఞాపించాడు. విదూషకుడు రాజుగారి కాళ్లపై పడి తనను క్షమించాల్సిందిగా కోరుకున్నాడు. నువ్వు చేసిన తప్పుకు మరణదండన తప్పదు. కానీ చాలా కాలంగా నువ్వు నాకు వినోదం కల్పించావు కనుక నీకు ఒక వరం ఇస్తాను. అదేంటంటే నువ్వు ఏ విధంగా చావగోరుతావో రేపు ఉదయం లోపుగా నాకు చెప్పు. నువ్వు అలాగే చచ్చేలా నేను చూస్తాను అన్నాడు రాజు. మర్నాడు విదూషకుడు రాజుగారి వద్దకు వెళ్ళాడు. మహారాజా, నేను ఎలా చావాలో నిశ్చయించుకున్నాను. ఆ ప్రకారం మరణించేలా నన్ను అనుగ్రహించండి అన్నాడు. దానికి నేను సిద్ధంగానే ఉన్నా, నువ్వు ఎలా చావాలనుకుంటున్నావో చెప్పు అని రాజు చిరాగ్గా అన్నాడు. మహారాజా, నేను ముసలితనంలో మంచాన పడి చావాలనుకుంటున్నాను అన్నాడు. మాట ఇచ్చాడు కాబట్టి విధి లేక రాజుగారు విదూషకుణ్ణి చంపకుండా వదిలిపెట్టేశాడు. ఈ కథలన్నీ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.